ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఇతర దేశాలు, రాష్ట్రాల్లో ఉన్న ఏపీకి చెందిన వారి వివరాలు అయితే సర్వే చేయాలని భావించారు. ఏపీ నుంచి ఉపాధి, విద్య కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్ళిన వారి వివరాలు సేకరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయమై సమగ్ర సమాచారం ఇప్పటి వరకు కూడా Andhra Pradesh non resident Telugu society వద్ద లేదనమాట. వారు ఉంటున్న ప్రాంతాల్లో ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆయా కుటుంబాలను సంప్రదించడం కష్టసాధ్యంగా ఉంటుంది. అంతేకాక చాలామందికి ప్రభుత్వ పథకాలు, నైపుణ్య శిక్షణ, ఇతర ప్రయోజనాలు అందని పరిస్థితి అనమాట. దీంతో తాజాగా పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరించాలని సంస్థ నిర్ణయించింది. ముఖ్యంగా ఇందులో మనం చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయాలను కోరిందనమాట. ఈ మేరకు సంబంధిత ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహణకైతే నడుం కట్టిందనమాట. రెండు అంశాలపైనే సంక్షేమ పథకాలు, ఇతర కార్యక్రమాలను పకడ్బందీగా అమలు చేసేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసింది. ప్రతి కుటుంబము వివరాలు సేకరించింది. ఆ తర్వాత ప్రతి ఇంటిని కూడా జియో ట్యాగింగ్ చేయించింది. కానీ చాలామంది వివరాలు ఇప్పటికీ నమోదు కాలేదని గుర్తించింది. తాజా సర్వేలో రెండు అంశాలపైనే దృష్టి సారించనుంది. ఆ కుటుంబం సొంత ఇంటిలో నివసిస్తుందా లేదా అద్దె ఇంటిలోనా, ఏ కుటుంబం అయినా రాష్ట్రానికి ఆవల నివసిస్తుందా, ఒకవేళ నివసిస్తుంటే ఆ కుటుంబంలో ఎంతమంది అలా ఉంటున్నారు అనే వివరాలను అయితే సమీకరించనుందన్నమాట. అత్యధిక వలస జీవుల్లో రెండో రాష్ట్రం ఏపీనే అనమాట. రాష్ట్రం నుంచి విదేశాలకు వలస వెళ్ళిన వారు 25 లక్షల మంది ఉంటారని అంచనా. వీరిలో గల్ఫ్కు వెళ్ళిన వారు 10 లక్షల మంది ఉంటారు. కేరళ తర్వాత విదేశాలకు వెళుతున్న వారు ఏపీ నుంచి ఎక్కువ మంది ఉన్నారు. కొంతమంది ఉపాధి కోసం గల్ఫ్ ప్రాంతాలకు దళారులను ఆశ్రయించి అనధికారంగా వెళుతూ ఉన్నారు. వీరి సమాచారం ప్రభుత్వం వద్ద లేదు. విదేశాల్లో ఏడాదికి 350 నుంచి 400 మంది వరకు మృత్యువాత పడుతూ ఉన్నారు. మనకి ఏపీఎన్ఆర్టీఎస్కు సమాచారం అందుతుందని చెప్తున్నారు. బీమా పథకంలో నమోదు కాని కారణంగా వీరికి 10 లక్షల ఆర్థిక సాయం అందని పరిస్థితి అనమాట. సో ఏది ఏమైనా మొత్తం పూర్తి వివరాలు అయితే మరొకసారి ఏపీ ప్రజలకు మరొకసారి సర్వే అయితే చేయించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో మళ్ళీ సర్వే అయితే సిద్ధంగా ఉండాలి ఏపీ ప్రజలందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.